అంతరిక్షంలోకి దూసుకు వెళ్లే రాకెట్లు భవిష్యత్కు సరికొత్త మార్గాలు చూపే వారధులు. వాతావరణ పరిస్థితులు మొదలు ఇతర గ్రహాల్లోని పరిస్థితులను తెలిపే శాటిలైట్లను మోసుకుపోయి కొత్త కొత్త సమాచారం సేకరించేందుకు ఉపయోగపడుతుంటాయి. అంతటి అద్భుతమైన ఈ సైన్స్ పట్ల ఇటీవల ప్రపంచవ్యాప్తంగా అవగాహన, ఆసక్తి పెరుగుతోంది. హైదరాబాద్లోని అనురాగ్ వర్సిటీ విద్యార్థులు అంతర్జాతీయ కన్సార్ట్ అండ్ రాకెట్రీ పోటీల్లో ఛాంపియన్లుగా నిలిచారు. మరి ఆ విద్యార్థులకు ఇదంతా ఎలా సాధ్యమైంది? భవిష్యత్తులో ఎలాంటి ఆవిష్కరణలు చేయాలనుకుంటున్నారో వారిని అడిగి తెలుసుకుందాం.
పోర్చుగల్లో జరిగినటువంటి కాన్సాట్ అండ్ రాకెట్రీ పోటీల్లో సత్తా చాటారు అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు. ప్రస్తుతం వారు మనతో ఉన్నారు. అసలు ఇంతకు వాళ్ళు చేసిన ప్రాజెక్ట్ ఏంటి, ఎన్ని దేశాలతో పోటీ పడ్డారు, ఎలాంటి అనుభవం గడించారు, వాళ్ళ మాటలు తెలుసుకుందాం. Hello, first of all congratulations మీ నలుగురికి. సో ఎలా అనిపిస్తుంది, వరల్డ్ ఛాంపియన్షిప్ని దక్కించుకున్నారు, ఎలా అనిపిస్తుంది?
లైక్ ఫస్ట్లీ మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. లైక్ కంట్రీని రిప్రజెంట్ చేస్తూ గెలిచామంటే అది ఆ ఫీలే వేరు అనిపిస్తుంది literally. And we team Jigyasa felt happy for that. Thank.
So ఎన్ని రోజులు కష్టపడ్డారు ఈ కాంపిటీషన్కి వెళ్ళడానికి, అసలు ఈ ప్రాజెక్ట్ ఏంటి?
Yeah, 2 months back జూన్లో మాకు కన్ఫర్మేషన్ వచ్చింది, like we that team Jigyasa has been selected అని మెయిల్ వచ్చింది. And we started working from that day itself. ఆ రోజు నుంచే మేము వర్క్ స్టార్ట్ చేసుకున్నాము. అండ్ అన్నీ సరిగ్గానే వెళ్తున్నాయి. అండ్ కాలేజ్ నుంచి సపోర్ట్ ఉంది, అది లక్ అనుకోవాలి మేము. అండ్ ఫైనాన్షియల్గా మాకు ప్రాబ్లమ్స్ ఏం రాలేదు, సిన్స్ మా కాలేజ్ మేనేజ్మెంట్ సపోర్ట్ చేస్తూనే ఉంది. అండ్ మా మెంటర్స్ లిటరలీ వాళ్ళు సపోర్ట్ చేయకపోతే మేము ఈ స్టేజ్ దాకా వచ్చేటోళ్ళమే కాదు, ఫ్రాంక్లీ స్పీకింగ్. అండ్ మా ప్రాజెక్ట్ వచ్చేసి ఫస్ట్ వాళ్ళు రెండు మిషన్స్ ఇచ్చారు. ప్రైమరీ మిషన్ ఏంటంటే అట్మాస్ఫియరిక్ రీడింగ్స్ అన్నీ క్యాలిక్యులేట్ చేసి మాకు గ్రౌండ్ స్టేషన్కి పాస్ చేయాలి. అండ్ సెకండరీ మిషన్ ఏంటంటే అది వాటర్లో పడ్డా కానీ సర్వైవ్ అవ్వాలి.
ఈ ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నప్పుడు మేజర్ హర్డిల్స్ ఏం ఫేస్ చేశారు?
ఈ ప్రాజెక్ట్లో మ్యాక్సిమం మేజర్ త్రీ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఫస్ట్ మేము ఒక డిఫరెంట్ కంట్రోలర్ వాడినాం, అది RP2040. అది 3 volts, 3.3 వోల్ట్స్లో పనిచేస్తుంది. మేము 5 వోల్ట్ సెన్సర్ కనెక్ట్ చేసినాం, GPS sensor. అది రాస్బెర్రీ పైకి బర్న్ చేసింది. So we switch to Arduino Nano and then finally to this Arduino Pro Mini. That and second one was the communication system. So we were using HC12, but we found out that we are using clones. So the clones were not giving enough power, radiated power, and we don't have enough range. So we tried to change antennas, but then we took the original modules and it worked perfectly. So with the basic setup, we got 700 meters, and with the final antenna, the Yagi and dipole, we got more than 3 kilometers.
And then the final hurdle was in the structure. So we had 5 versions of structure. In the first one, we got it like a basic structure with the segmented for the watertight and water like submersible part. But then after printing it through our college, we found out that this was not stable enough in water. And then we had to go through multiple iterations to come to the final version with flaps. So
మొత్తం ఎన్ని కంట్రీస్ పార్టిసిపేట్ చేశాయి అండ్ అక్కడ మీరు ఏం నేర్చుకున్నారు, ఎలా అనిపించింది?
సో అక్కడ వచ్చేసి 10 కంట్రీస్ యాక్చువల్గా సెలెక్ట్ అయ్యారు కాంపిటీషన్కి. 6 టీమ్స్ వచ్చాయి. వీసా ఇష్యూస్ వల్ల కొన్ని టీమ్స్ రాలేకపోయినాయి. కానీ 6 టీమ్స్తో మేము కంపీట్ చేసి లైక్ సెర్బియా, రొమేనియా, పోర్చుగల్కి 2 టీమ్స్ 3 టీమ్స్ వచ్చాయి. దాంట్లో 2 టీమ్స్ డ్రాప్ అయ్యాయి. అండ్ చాలా నేర్చుకున్నాం వాళ్ళతోటి. ఇంకా మేం చేసింది వాళ్ళకి చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. జడ్జెస్కి మా స్ట్రక్చర్ చూసి చాలా ఫస్ట్ ఇంప్రెస్ అయ్యారు. మా క్యాన్సర్ మొత్తము మేము హ్యాండ్ తోటే చేసాము. ఏది మేము రెడీమేడ్గా కొనుక్కరాలేదు. పీసీబీ కార్డ్ నుంచి ఇంటర్నల్ స్ట్రక్చర్ నుంచి యాంటీనాస్ దాకా. ఇంకా యాంటీనాస్ వల్ల మాకు లైక్ మేము Yagi antenna and dipole antenna ఈ కాంబినేషన్ ఎందుకు వాడాము అంటే రేంజ్. ఫస్ట్ మేము normal helical antenna and dipole antenna వాడాము. దాంతో ఆ కాంబినేషన్తో మాకు 1 కిలోమీటర్ రేంజ్ వచ్చింది. బేసిక్ హెలికల్ యాంటీనా వాడితే మాకు 750 మీటర్స్ వచ్చింది. యాంటీనాస్ చేంజ్ చేస్తూ మేము ఇటరేషన్స్ చేసుకుంటా we finally concluded to use a dipole and a Yagi antenna. ఈ కాంబినేషన్కి ఇదంతా హ్యాండ్తో చేసినందుకు లైక్ ఆ ఎఫర్ట్స్ మేము పెట్టినందుకు మాకు బెస్ట్ కమ్యూనికేషన్ అవార్డు వచ్చింది. So first place and also best communication awards. ఇంకా చెప్పాలంటే మేము చాలా నేర్చుకున్నాం వాళ్ళతోటి. లైక్ వాళ్ళు యూజ్ చేసిన టెక్నాలజీస్, మనం యూజ్ చేసిన టెక్నాలజీస్ చాలా డిఫరెంట్ ఉన్నది. రొమేనియా టీం వాళ్ళు they were outstanding in performing. వాళ్ళ క్యాన్సర్లో వాళ్ళు పెట్టిన టెక్నాలజీ లేదు, బట్ వాళ్ళ పారాషూట్స్ ఫెయిల్ అయ్యాయి. వాళ్ళ 2 లాంచెస్లో 1 launch was okay and first launch was totally a disaster. మా కాడికి వచ్చేసరికి మావి 2 launches successful launches, very good descent rate, parachute deployment చాలా మంచిగా అయింది. ఇంకా మాకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మేము కాంపిటీషన్కి 2 డేస్ ముందు వెళ్ళాం. సో 2 డేస్ ముందు వెళ్ళడం వల్ల మేము అక్కడ ఉన్న వెదర్ కండిషన్స్ని అబ్జర్వ్ చేసి లాస్ట్ మూమెంట్లో మా పారాషూట్స్ని మాడిఫై చేసాం. మాడిఫై చేసి ఆ పర్టికులర్ వెదర్ కండిషన్కి నెక్స్ట్ డే ఎలా ఉంటుంది అని చెప్పి ఒకసారి అనలైజ్ చేసి అదే నైట్ మేము పారాషూట్ డిజైన్ చేసాం. అదే నైట్ ఇంటర్నల్ స్ట్రక్చర్ కూడా డిజైన్ చేసాం.
సో ఇప్పుడు మీరు చేసిన ప్రాజెక్ట్ వల్ల ఫ్యూచర్లో అంటే దీన్ని ఫుల్ ఫ్లెజ్డ్గా కనుక మనం తయారు చేయగలిగితే ఎలాంటి యూజ్ ఉంటుంది సొసైటీకి?
బేసికలీ ఏంటంటే ఇప్పుడు మేము నానో శాటిలైట్ టెక్నాలజీస్లో బేసికల్గా ఏంటంటే so that the satellite mentions that we can bring back any probe to the earth. So that ఈ శాటిలైట్ వల్ల ఏంటంటే so that we can justify that Any satellite we can bring back to the earth, so that if it is landed on water also it will be survived. Actually మెయిన్గా అది పోర్ట్రే చేస్తుంది మన శాటిలైట్ది. బేసికల్గా మనకి లోవర్ ఎర్త్ ఆర్బిట్ నుంచి అప్పర్ ఎర్త్ ఆర్బిట్లో మనకి శాటిలైట్స్ లాంచ్ చేస్తే దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, లైక్ వెదర్ కండిషన్స్ ఎట్లుంటాయి, లైక్ బేసికల్గా మనకి బేసిక్ వెదర్ కండిషన్స్ అన్నీ ఈ ఆర్బిట్లోనే తెలుస్తాయి బేసికల్గా. సో that ఆ వెదర్ కండిషన్స్ అన్నిటికీ నానో శాటిలైట్స్ అనేవి యూజ్ అవుతాయి. So that this may be the future scope of the satellite technology also.
ఫైనల్గా చాలామంది ఈ స్పేస్ వైపు చిన్న చిన్న ప్రాజెక్ట్స్ చేయాలనో లేదంటే కొత్త కొత్తవి తయారు చేయాలనుకుంటారు. బట్ ఫినాన్స్ విషయానికి వచ్చేసరికి చాలా డబ్బులు ఖర్చు అవుతాయనో ఏదో ఒక రీజన్తో ఆగిపోతారు. సో ఇలాంటి చిన్న చిన్న ప్రాజెక్ట్స్ని ట్రై చేయడానికి ఫినాన్షియల్గా కాలేజ్ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది? అండ్ యంగ్స్టర్స్ ఎవరైనా ఇవి ట్రై చేయొచ్చు అంటే బడ్జెట్ మన చేతుల్లో, మన పాకెట్ మనీస్తో అరేంజ్ చేసుకునే ఆ అవకాశం ఉంటుందా?
యా, ఫ్రాంక్లీ మాకు ఆన్సర్ చేయడానికి అరౌండ్ 15,000 పట్టింది అంతే. It's to అంటే స్ట్రక్చర్ మొత్తం అన్ని ప్రింట్ అన్ని యాగి అంటినా చేయడానికి 15,000 పట్టింది. లైక్ 15,000 అంటే మేమందరం కలిసి పెట్టుకున్నాం, అది సరిపోయింది. అండ్ కాలేజ్ వాళ్ళు మీరు ఎందుకు పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది, మేము ఉన్నాం కదా అని వాళ్ళు సపోర్ట్ చేసి మా మనీని రియంబర్స్ చేశారు. Thank you.
Congratulations again. So ఇది ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం వాళ్ళకి ఎంతగానో భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి, అదేవిధంగా దీనికి ఖర్చు కూడా ఎక్కువ కాదు, కాలేజ్ వైపు నుంచే దానికి కావాల్సిన మొత్తాన్ని కూడా సమకూర్చారని. అయితే విద్యార్థులు ఎవరైనా సరే వాళ్ళ పాకెట్ మనీతో కూడా ఇలాంటి ప్రాజెక్టులు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి వాటిని సద్వినియోగం చేసుకోవాలి అంటున్నారు ఈ విద్యార్థులు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో రమ్య, ETV news, Hyderabad.